Singanamala మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారి సహకారంతో వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ వారి సహకారంతో బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉచిత కుట్టు శిక్షణ టైలరింగ్ కేంద్రాన్ని నియోజకవర్గ ఎమ్మెల్యే bandaru sravani ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే bandaru sravani మాట్లాడుతూ మహిళలు స్వయం ఉపాధి పొందేందుకు ఉచిత కుట్టు శిక్షణ ఎంతో ఉపయోగపడుతుందని, ఇప్పటి రోజుల్లో కుటుంబ పోషణలో మహిళల పాత్ర చాలా కీలకమని చెప్పారు. సింగనమల నియోజకవర్గానికి కూటమి ప్రభుత్వం తరపున ఐదు వందల కుట్టు మిషన్లు మంజూరు అయ్యాయని, రాబోయే కాలంలో మరిన్ని కుట్టు మిషన్లు మంజూరు చేస్తామంటూ తెలిపారు. ప్రతి మహిళ ప్రభుత్వం కల్పించిన తొంభై రోజుల పాటు ఉచిత శిక్షను సద్వినియోగం చేసుకుని ఉపాధి పొందాలని సూచించారు. శిక్షణ అనంతరం ఉచితంగా కుట్టు మిషన్లను ప్రభుత్వం తరపున ఇస్తామని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు గారు మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు చేస్తున్న కృషికి ధన్యవాదాలు తెలిపారు.
తీసుకొని మన ఎమ్మెల్యే గారి కుట్టు శిక్షణ మిషన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. కావున మీరు ఎవరైతే ఈ ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు తొంభై రోజులు ఖచ్చితంగా రావాలి. రాక రాని వారికి
చాలు చాలు కొద్ది వాళ్ళకి వాళ్ళు పట్టుకుంటారులేండి, మీరు ఇచ్చేసి పట్టుకోండి. అన్న పట్టుకోండి, వెడల్పుండమ్మా, వెడల్పుండండి, వెడల్పుండండి.
దారం లేకుండా కుట్టచ్చు. అయ్యో కొత్తగా వచ్చినాయి ఇవి. కిందన ఎత్తే అయిపోయి దారం.
ఒకరు ఒకరు చెప్పండి అమ్మా.
కిందన ఎత్తే అయిపోయాగా దారంలే.
Sir sir sir
కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది కదా ముందు. ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది, లేకపోతే
మేడం.
మహిళల దినోత్సవం కార్యక్రమంలో సందర్భంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాలకు ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల కుట్టు మిషన్లను ఉచితంగా ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ప్రారంభిస్తూ దాదాపు సింగనమల మండలంలోనే నాలుగు వందల దరఖాస్తులు రావడం చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం ఆన్లైన్లో అది కూడా.
ఆన్లైన్ ఆన్లైన్.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సింగనమల నియోజకవర్గంలో మండల వ్యాప్తంగా కూడా మహిళలందరూ కూడా ఈరోజు శిక్షణ తీసుకునేందుకు బ్యాచ్ వైజ్గా కూడా మనము వాళ్ళని విడదీసి రోజుకి రెండు బ్యాచ్లు, బ్యాచ్కి అరవై చొప్పున మనము శిక్షణ ట్రైనింగ్ని అందిపుచ్చే విధంగా కూడా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడము చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. మహిళలందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న పిల్లలు అందరూ కూడా పదో తరగతి చదువుకొని ఊర్లలోనే ఉండిపోయాము, మేము బయటికి వెళ్ళే పరిస్థితి లేక, ఉపాధి అవకాశాలు లేక కూలి పనులు చేసుకుంటూ బతుకుతా ఉండే పరిస్థితి ఉండింది మేడం. ఈరోజు ఈ స్కీమ్ ద్వారా మాలాంటి యువతకు, మాలాంటి మహిళలకు ఈరోజు చేయూతనిస్తూ స్వయం ఉపాధి కలిగించే విధంగా కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి చొరవను వాళ్ళందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. వెనుకబడిన ప్రాంతంగా మన నియోజకవర్గం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా ఎక్కడా కూడా కూలీ నాలీ చేసుకొని బతికే పరిస్థితి, కుటుంబాన్ని పోషించే పరిస్థితి. అలాంటి మహిళలందరికీ కూడా మన తెలుగుదేశం స్థాపన నుంచి కూడా మన అన్న ఎన్టీఆర్ గారు మహిళలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను, ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల అభ్యున్నత కోసం, వాళ్ళ సాధికారత కోసం, సంక్షేమాన్ని కూడా మనము మహిళల పేరిట కూడా జరుపుకుంటూ ముందుకు వెళ్ళే పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమము రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మేము అవకాశాలు అందించే విధంగా కూడా ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాము. ఇక్కడ కుట్టు మిషన్ శిక్షణే కాకుండా బ్యూటీషియన్ కోర్సులు కానీ, ఇంకా మహిళలకు సంబంధించిన ఏదైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మనకి తెలియజేస్తే ఖచ్చితంగా ఆ కోచింగ్ కూడా వాళ్ళకి ఉచితంగా పంపి ఇప్పించి వాళ్ళకి స్వయం ఉపాధి పెట్టుకునేలాగా వాళ్ళకి గవర్నమెంట్ తరఫున సహాయం చేసే విధంగా కూడా కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా ఉన్నటువంటి సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలియజేయడం జరుగుతా ఉంది.
అదేవిధంగా మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి మనం నాంది పలికి ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే అభివృద్ధే కాకుండా సంక్షేమము అంటే స్వయం ఉపాధి కలిగిస్తూ ప్రతి కుటుంబాన్ని కూడా ఆర్థికంగా బలోపేతం చేస్తూ ఎక్కడా కూడా పేదరికం ఉండద్దు అనే ఒక గొప్ప ఆలోచనతో కూడా ఇలా బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా కూడా మనము ఈ రోజు ఆ వెల్ఫేర్ ద్వారా మనము వాళ్ళని చేయూతనిస్తూ ముందుకు వెళ్తా ఉన్నాము. గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, మహిళల ఇంటికే పరిమితం అయిపోయారు. బయటికి రావాలంటే భయప్రాంతులకు గురి చేశారు. ఎక్కడ అవకాశాలు లేవు. కూలీ నాలీ చేసుకోవాలంటే ఒక ఇరవై ముప్పై మంది మహిళలందరూ కూడా ఆటోలు వేసుకొని పక్క ఊర్లలోకి వెళ్ళి పక్క మండలాలకు వెళ్ళి కూలీ చేసుకుంటూ వచ్చే పరిస్థితి. దురదృష్టవశాత్తు అక్కడ వాళ్ళ ప్రమాదం కూడా జరిగిన సందర్భాలు ఎన్నో చూసాం. ఒక కుటుంబాన్ని పోషించేందుకు డైలీ వేజ్, డైలీ కూలీ కోసము వాళ్ళు ఎంతో కష్టం చేసి రెక్కల్లో డొక్కల్లాగా పని చేసుకుంటా కుటుంబాన్ని పోషించే మహిళలకు ఈ రోజు ఊరటనిస్తూ ఈ కుట్టు మిషన్లను శిక్షణ కార్యక్రమాన్ని వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మహిళల అభ్యున్నత కోసం ఇంకా పనిచేస్తామని తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి గ్యాస్ సిలిండర్లను కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇబ్బంది పడకుండా ఉండాలని సంవత్సరానికి అది కూడా మనము అమలు చేసే విధంగా కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. కావున ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి కుటుంబము, నిరుపేద కుటుంబం కూడా ఉన్నత స్థాయిలో ఉండే విధంగా కూడా మనము ప్రోగ్రామ్స్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మన ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు సవితమ్మ గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని కూడా అక్కగారి దృష్టిలో ఉంటే ఖచ్చితంగా ఐదు వందల కుట్టు మిషన్లే కాదు శ్రావణి, ఇంకా మన మహిళలు ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే ఇంకా ఎక్కువైనా మనము ఇప్పించే కార్యక్రమం కూడా చేస్తామని ఒక గొప్ప భరోసానిచ్చారు. ఎంతో అదృష్టం చేసుకుంటే మనకు అట్లాంటి అవకాశాలు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల జగన్ రెడ్డి పాలనను చూసాం, ఎవరు పట్టించుకోలేని పరిస్థితి, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, కేవలం వాళ్ళ జోబులు నింపుకునే పరిస్థితినే చూసారు. ఈ రోజు మనం ప్రారంభించినటువంటి ఆ హార్టికల్చర్ బిల్డింగ్ కూడా మనం చూస్తా ఉన్నాం. గతంలో దీన్ని ప్రారంభించకుండా ఐదు సంవత్సరాలు తాళాలు వేసుకొని దాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి. ఈ రోజు ఆ బిల్డింగ్ ని మనం ఈ శిక్షణ కార్యక్రమం కోసం ఉపయోగించుకొని వాళ్ళకి మహిళలకి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మనము ఎంతో అభివృద్ధి చేసే విధంగా కూడా ముందుకెళ్లే పరిస్థితిని చూస్తా ఉన్నాము. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సింగనమల నియోజకవర్గంలో ప్రతి నిరుపేద కుటుంబం కూడా ఉన్నతంగా బతకాలనే ఒక ఆలోచనని కూడా ముందుకు తీసుకెళ్లేలా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.